హాయ్ అండి, hello, welcome back to my channel friends. ఈరోజు మీకు చూపించబోయే వ్లాగ్ వచ్చేసి అరుణాచలం వ్లాగ్ అండి. ఆల్రెడీ పార్ట్ వన్ అయితే పెట్టేశాను, ఎవరైనా చూడకుంటే ఛానల్లోకి వెళ్ళి పార్ట్ వన్ అయితే చూడండి. దాని కంటిన్యూ వచ్చేసి ఈ వీడియో అన్నట్టు పార్ట్ టూ వీడియో. ఇక్కడ వచ్చేసి మేము గిరి ప్రదక్షిణ అయితే కొంచెం సగం సగం వరకు అయితే చేసాము. ఇక్కడ వచ్చేసి టెంపుల్ అయితే వచ్చిందండి. టెంపుల్ దగ్గర వచ్చేసి ఇక్కడ మన కోరికలు కానీ ఇలా లేకపోతే ఇల్లు సొంత ఇల్లు కట్టుకున్న రాయి మీద అయితే రాయి పెట్టేసి ఇలా పెట్టేస్తారు. తర్వాత వచ్చేసి ఇక్కడ రూపాయి బిల్ అయితే నిలబెడుతున్నారు అన్నట్టు. ఇక్కడ చూసారు కదా స్వా టెంపుల్. ఇక్కడ వచ్చేసి కొంచెం ముందుకు వస్తే టెంపుల్ దగ్గరలోనే ఇక్కడ జింకలు అయితే మనకి కనబడతాయి, మనం చూడవచ్చు. చాలా జింకలు వచ్చాయి మేము వెళ్ళినప్పుడు. నైట్ పూట అయితే వెళ్ళాము. మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసింది అయితే టెన్కి అలా స్టార్ట్ చేసేసాము. మా గిరి ప్రదక్షిణ అయిపోయేసరికి మార్నింగ్ త్రీ ఓ క్లాక్ అయితే అలా అయిపోయింది, త్రీ థర్టీ అలా అయిపోయింది. చాలా నెమ్మదిగా అయితే మేము చేసామన్నట్టు గిరి ప్రదక్షిణ. ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి మేమైతే కొద్దిసేపు కూర్చున్నాం అన్నట్టు. టెంపుల్ అని చెప్పాను కదా, టెంపుల్ దగ్గరనే కొద్దిసేపు అయితే కూర్చొని మళ్ళీ గిరి ప్రదక్షిణ అనేది అయితే స్టార్ట్ చేసాము. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మధ్య మధ్యలో షాప్స్ కూడా ఉంటాయి. మనం వాటర్ కానీ ఫుడ్ కానీ మన దొరుకుతూ ఉంటాయి అన్నట్టు షాప్స్ అయితే ఉంటాయి. పద్నాలుగు కిలోమీటర్లు, కానీ కొంచెం పద్నాలుగు కిలోమీటర్ల కంటే ఎక్కువనే అనిపిస్తుంది మాకైతే. పద్నాలుగు కిలోమీటర్లు ఏముండదు, ఎక్కువనే ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఆ శివుడే మనల్ని నడిపిస్తున్నాడు అనే నమ్మకం అయితే వస్తుంది. అసలు చాలా బాగా అనిపించింది. అసలు నడుస్తామా నడవలేమా ఇంత దూరం అనుకున్నాం, కానీ ఆ దేవుడే నడిపిస్తున్నాడు అనే నమ్మకం అయితే మా అందరికీ వచ్చింది. అసలు చాలా బాగా దర్శనం అయితే మేము టూ టైమ్స్ అయితే దర్శనం చేసుకున్నాము. అసలు చాలా బాగా దర్శనం అయితే అయింది. ఇక్కడ వచ్చేసి వీళ్ళు ఇక మేమందరం కలిసి కొద్దిసేపు అయితే ఇక్కడ కూర్చున్నాము, రెస్ట్ తీసుకుందాం అని చెప్పేసి అని. ఇంకా గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు పాదాలు నొప్పులేస్తున్నాయి అన్నట్టు. ఇంక ఇక్కడ మిషన్స్ కూడా ఉంటాయి. వన్ మినిట్కి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అలా ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ అన్నట్టు ఇక వీళ్ళు ముగ్గురు అయితే కొంచెం మసాజ్ అయితే చేయించుకుంటున్నారు.
ఏ ట్వంటీ సెకండ్స్ ఉంది.
ఫిఫ్టీ రూపీస్ ఈచ్ వన్ ఉంటుంది. మనం కొంచెం కొంచెం ముందుకు వెళ్తుంటే కొంచెం అమౌంట్ అనేది తగ్గుతూ ఉంది. మాకు తెలీదు ఫస్ట్ ఇక్కడ ఫస్ట్ ఇలా ఇక్కడ రాంగలోనే ఇక్కడ చేయించుకున్నారు అన్నట్టు. ఇంకా మా అత్తయ్య, మా నాన్న, మా ఆడపడుచు, ఇక మా వారు కూడా చేయించుకున్నారు. వీళ్ళు ముగ్గురు వీళ్ళు నలుగురు అయితే ఇక్కడ చేయించుకున్నారు. మేము కొంచెం ముందుకు పోయిన తర్వాత మేమైతే మేము మసాజ్ అయితే కొంచెం చేయించుకున్నాం. మా అమౌంట్ వచ్చేసి మాకు థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ పడ్డది అన్నట్టు. కొంచెం కొంచెం దూరం పెరిగే కొద్దీ అమౌంట్ అయితే తగ్గింది అన్నట్టు.
ఆ?
థర్టీ రూపీస్ అయితే లాస్ట్. ఇక్కడ వచ్చేసి మా వారైతే చేయించుకుంటున్నారు. చాలా రిలీఫ్ అనిపించింది చేయించుకున్నంతసేపు.
లోపల పెట్టినావా కాలు?
మళ్ళీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ యథావిధిగా మళ్ళీ పాదాలు అనేది అయితే నొప్పులు ఇవ్వడం అయితే జరిగింది.
నాకొద్దు, చేయించుకోవద్దు.
కొంచెం చేసి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కొంచెం పాదాలు అనేది నొప్పులేస్తూ ఉంటాయి.
బాగుందంట. అయిపోయిందా?
కాళ్ళు నొప్పులు తగ్గటానికి.
అది ఇంకా మజిల్ పైన మజిల్స్ ఇదంట.
ఇప్పుడు స్టార్ట్ అయింది. మీ వాళ్ళేనా?
మా వాళ్ళు అక్కడ వెనకాల ఉన్నారు.
ఈ గిరిప్రదక్షిణ చేసేటప్పుడు ప్రతి లింగం దగ్గర అలాగే ప్రతి టెంపుల్ దగ్గరకు వెళ్ళి అయితే దర్శనం చేసుకున్నాం. ప్రతి టెంపుల్ దగ్గర అయితే వీడియో తీయలేదు. ఇక కొంచెం నడుస్తుంటాం కాబట్టి అలసిపోయి ఉంటాం కాబట్టి వీడియో అయితే తీయలేదు. ఇక్కడ వచ్చేసి మోక్ష మార్గం అన్నట్టు. మోక్ష మార్గం వచ్చిందంటే ఇక టెంపుల్ దగ్గరలోనే ఉన్నట్టు, ఒక కిలోమీటర్న్నర రెండు కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మాకు గిరిప్రదక్షిణ అనేది టెంపుల్కి దగ్గరలోనే ఉందన్నట్టు. ఇక్కడ వచ్చేసి మేము కూడా మోక్ష మార్గం దగ్గర నిలబడ్డాము. కానీ జనాలను చూసేసి మళ్ళీ గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ వచ్చేసి మా గిరి ప్రదక్షిణ అయితే అయిపోయింది. మళ్ళీ రాజగోపురం దగ్గరకు వచ్చేసి కొబ్బరికాయలు అయితే కొడుతున్నాము. మేము ఎక్కడ మొదలు పెట్టామో మళ్ళీ అక్కడ వరకు వచ్చేసి కొబ్బరికాయలు అయితే లైన్ అమ్మట ఒక్కొక్కలం అయితే కొడుతున్నాము. ఇక్కడ వచ్చేసి ఇంకా టెంపుల్ అయితే అప్పుడు క్లోజ్ చేసి ఉంటుంది. మళ్ళీ మేము రూమ్కి వెళ్ళేసి సెవెన్ మార్నింగ్ సెవెన్ కల్లా ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ టెంపుల్కి అయితే వచ్చాము దర్శనానికి. టూ టైమ్స్ దర్శనం అయితే చేసుకున్నాం అన్నట్టు. నెక్స్ట్ డే వచ్చేసి ఏదో స్పెషల్ డే కూడా ఉంది. టెంపుల్లో అసలు ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. నాకు ఆ స్పెషల్ డే వచ్చేసి గుర్తు లేదు. ఆ రోజు శివుడికి ఇష్టమైన రోజు అన్నట్టు.
నువ్వు పోతావా? తీస్తా.
ఇప్పుడు వచ్చేసి సెకండ్ డే అన్నట్టు. మేము ఫ్రెష్ అప్ అయి టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాము. చెప్పాను కదా, మా రూమ్ వచ్చేసి రాజగోపురం దగ్గరలోనే ఉంటుంది. బై వాక్ కూడా వెళ్ళొచ్చు. Two hundred metres two fifty మీటర్సే ఉంటుంది అన్నట్టు, చాలా దగ్గరగా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇదే అరుణాచలం కొండ. ఈ దీని చుట్టూరే గిరి ప్రదక్షిణ అనేది చేస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి టెంపుల్ వ్యూ అన్నట్టు చాలా బాగుంది కదా. అసలు ఎర్లీ మార్నింగ్ టెంపుల్ వ్యూ అయితే చాలా బాగుంటుంది. టెంపుల్ కూడా చాలా పెద్దది, అసలు చాలా బాగా ఉంటుంది టెంపుల్ అయితే. ఇక్కడ వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అన్నట్టు. ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాతనే మేము మెయిన్ టెంపుల్ శివయ్యని అయితే దర్శనం చేసుకున్నాము. అసలు మేము నిన్న సాయంకాలం వెళ్ళినప్పుడు చాలా క్రౌడ్ ఉండే. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ అయితే కొంచెం తక్కువనే ఉన్నారు ఇక్కడ కూడా క్రౌడ్. కానీ టెంపుల్ దగ్గర అయితే ఫుల్ క్రౌడ్ అయితే ఉన్నారు. మొత్తం టెంపుల్ లోపలే ఉంటాయి ఇవన్నీ. చూసారు కదా, ఇక్కడ రాజగోపురము వెనక నుంచి ఇలా ఉంది వ్యూ అయితే చాలా బాగుంది అసలు.
టెంపుల్లో వచ్చేసి పెద్ద నంది, చిన్న నంది కూడా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి పెద్ద నంది అన్నట్టు చూసారు కదా. ఇక్కడ చూసారు కదా, వ్యూ అయితే చాలా బాగుంటుంది. చాలా నచ్చింది కూడా నాకైతే. ఇక్కడ రాజగోపురం చాలా బాగుంది అసలు మొత్తం చూసారు కదా. ఇదే మెయిన్ టెంపుల్ అన్నట్టు. ఇక్కడ మేమైతే దర్శనానికి అయితే వెళ్ళాము. ఫస్ట్ సర్వదర్శనం అనుకున్నాము, కానీ సర్వదర్శనం ఆ రోజు ఫిఫ్టీ రూపీస్ దర్శనం కూడా బంద్ ఉంది. ఆ రోజు స్పెషల్ డే ఉంది, దానివల్ల మొత్తం విఐపి దర్శనం కానీ అన్నీ బంద్ అయితే ఉంది. ఓన్లీ సర్వదర్శనం అన్నారు. సర్వదర్శనం లైన్ వచ్చేసి చాలా పెద్దగా ఉంది అసలు, క్రౌడ్ కూడా చాలా మంది ఉన్నారు. ఇక అని చెప్పేసి అని మేమైతే ఇక కూర్చున్నాం ఫస్ట్. ఇక తర్వాత మళ్ళీ ఫిఫ్టీ రూపీస్ దర్శనం ఓపెన్ కాగానే మళ్ళీ దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళాము. చాలా బాగా అనిపించింది అసలు. చూసారు కదా, ఇదంతా క్రౌడే అన్నట్టు దర్శనానికి మేము వెళ్ళలేదు. ఫస్ట్ వీళ్ళందరినీ చూసి ఆల్రెడీ దర్శనం చేసుకున్నాం కదా అని చెప్పేసి అని కూర్చున్నాం అన్నట్టు ఈ వీళ్ళందరినీ చూసేసి మళ్ళీ తర్వాత వచ్చి ఆ ఫిఫ్టీ రూపీస్ దర్శనం ఓపెన్ అయిపోయింది అనేసరికి మేము మళ్ళీ ఫిఫ్టీ రూపీస్ దర్శనానికి అయితే వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి ఈ గోపురాలన్నీ చూస్తున్నాం. మనకు ఒక సర్కిల్ లైన్ అయితే ఉంటుంది. ఆ సర్కిల్లో నిలబడితే మనకైతే గోపురాలన్నీ అవపడతాయి. ఇదే అన్నట్టు ఆ సర్కిల్ లైన్. ఇక్కడ మనం గోపురాలను అయితే అన్ని గోపు గోపురాలు అయితే చూడొచ్చు. ఇక్కడ చాలా బాగుంటుంది, మొత్తం క్లియర్గా కనిపిస్తుంది అసలు. దర్శనం చేసుకున్న తర్వాత గుళ్ళోనే ఇక్కడైతే మనకి ఒక వృక్షం అయితే అవపడుతుంది, మారేడు వృక్షం. ఈ వృక్షం మీద వచ్చేసి సప్త ఋషులు అయితే నివసిస్తూ ఉంటారు. ఇప్పటికీ కూడా మనకి దర్శనం ఇస్తారన్నట్టు. అక్కడ చెట్టు దగ్గరికి వెళ్తే మనకి ఆ చెట్టులోనే మొత్తం కలిసిపోతూ ఉంటారు. మనం పరీక్ష పెట్టి చూస్తేనే తెలుస్తుంది అన్నట్టు. ఇక్కడ బల్లుల రూపంలో అయితే ఉంటారు. మీకు నిన్న నైట్ వ్యూ నైట్ వ్యూ అయితే చూపించాను కదా ఇక్కడ చెట్టుది. ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ వ్యూ అన్నట్టు. చాలా బాగుంది అసలు టెంపుల్ అయితే, చూడడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా అందరం అదే చూస్తున్నాం అన్నట్టు, ఎక్కడన్నా అవపడుతున్నాయా లేవా అని చెప్పేసి అని. ఇక్కడ చూసారు కదా, ఇక్కడే మెయిన్ టెంపుల్ అన్నట్టు. నైట్ మెయిన్ టెంపుల్ వ్యూ అయితే చూసారు కదా, లైటింగ్స్ తోటి చాలా బాగుంది. ఇప్పుడైతే డే టైంలో చూడండి చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి చిన్న నంది అన్నట్టు. ఇక మేము దర్శనం చేసుకున్న తర్వాత ప్రసాదాలు అయితే తీసేసుకొని బయటకైతే వెళ్తున్నాము. ఇంకా Arunachalamలో చూడదగ్గ ప్రదేశాలు అయితే చాలా ఉన్నాయి. చా చాలా బాగుంటాయి ఒక్కొక్కటి. ఇంకా రమణ మహర్షి ఆశ్రమం కానీ చాలా బాగుంటుంది. అక్కడ వెళ్ళి కొద్దిసేపు ఒక గంట రెండు గంటల సేపు అక్కడ ఉండేసి అయితే వచ్చాము. ఇంక ఇక్కడ వచ్చేసి మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చాక మీల్స్ అయితే ఆర్డర్ పెట్టామన్నట్టు. ఇక లంచ్ చేద్దామని చెప్పేసి అని మనకి టెంపుల్లో కూడా అన్నదానం ఉంటుంది కానీ ఏ టైంకి ఉంటుందో మాకైతే తెలియలేదు. ఇక్కడ వచ్చేసి మేము హోటల్కి అయితే వచ్చేసి ఇక్కడ భోజనం అయితే చేస్తున్నాం అన్నట్టు. ఇక అందరం కలిసి మీల్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడ మన్ మా ఫుడ్ అయితే బాగుంది. టెంపుల్కి దగ్గరలోనే ఉంటుంది అన్నట్టు ఈ హోటల్, వెజిటేరియన్ హోటల్. ఇక్కడ వచ్చేసి మేమైతే లంచ్ చేస్తున్నాము. ఇక తర్వాత వచ్చేసి ఇక రూమ్కి వెళ్ళి మొత్తం లగేజీ అంతా తీసేసుకొని మళ్ళీ ఇంకొచ్చేసి మోక్ష మార్గ మోక్ష మార్గం దగ్గరికి, అలాగే ఇంకా వేరే టెంపుల్ ప్లస్ వచ్చేసి రమణ మహర్షి ఆశ్రమం దగ్గరికి అయితే వెళ్ళామన్నట్టు. మాకు టూ ఫిఫ్టీయో టూ హండ్రెడ్ తీసుకున్నారు. కొంచెం ర రమణ మహర్షి ఆశ్రమం దగ్గర ఒక వెయిటింగ్ అయితే చేశారన్నట్టు వన్ టూ అవర్స్. ఇక్కడ వచ్చేసి మేము రమణ మహర్షి ఆశ్రమం దగ్గరికి అయితే వెళ్ళాము. ఆశ్రమం అయితే చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం మొత్తం తిరిగి చూడాలి కానీ చాలా బాగుంటుంది అసలు. కనీసం టూ త్రీ డేస్ అయినా రమణ మహర్షి ఆశ్రమంలో ఉండేటట్టు అలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఇక మేము లోపలికైతే ఎంటర్ అవుతున్నాము, వెళ్తున్నాము. లగేజీ స్టాండ్ అయితే లేదు. ఇక లగేజీ దగ్గర ఒకళ్ళని అయితే ఉంచేసి మా అత్తయ్యని ఉంచేసి మేమైతే మళ్ళీ చూసొచ్చామన్నట్టు మొత్తం. మళ్ళీ తర్వాత మా అత్తయ్య అలాగే మా ఆడపడుచు వాళ్ళ పాప ఇద్దరు కలిసి చూసేసి వచ్చారు. ఇక్కడ మేము రమణ మహర్షి ఆశ్రమం చూసుకున్న తర్వాత మోక్ష మార్గం దగ్గరికి అయితే వచ్చేసాము. నిన్న ఫుల్ రష్ ఉన్నారని చెప్పేసి అని మళ్ళీ మేము మధ్యలో వెళ్ళిపోయామని చెప్పాం కదా, మళ్ళీ మార్నింగ్ వెళ్ళేటప్పుడైనా సరే మోక్ష మార్గం దగ్గరకు వద్దాము అని చెప్పేసి అని ఇక్కడికైతే వచ్చేసామన్నట్టు. మోక్ష మార్గం చూసుకున్న తర్వాత మేమైతే మళ్ళీ అదే వెహికల్ మాట్లాడుకొని రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళాము. మా ట్రైన్ టైం వచ్చేసి నైట్ ఎయిట్ థర్టీకి అలా ఉంది. మేమైతే కొంచెం ఎర్లీగానే సిక్స్ థర్టీకి అలా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. చూసారు కదా, వ్యూ అయితే చాలా బాగుంది. రైల్వే స్టేషన్ నుంచి అరుణాచలం కొండ అయితే అవుపడుతుంది. ఇక మేము వచ్చేసి నైట్ కూడా ఇక్కడ అరుణాచలంలోనే డిన్నర్ చేసేసి రైల్వే స్టేషన్ దగ్గరనే ఇక ట్రైన్ అయితే ఎక్కేసాము. మా అరుణాచలం యాత్ర అయితే చాలా బాగా జరిగింది. గిరి ప్రదక్షిణ కూడా చాలా బాగా జరిగింది. వీడియో మీకు నచ్చింది అనుకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే ఫాలో చేయండి. Thank you for watching.